ఎంతమందికి బలరాముడు కృష్ణుడు తెలుసు? పరిచయం ఉన్నాడా? ఓకే, బలరాముడు కృష్ణుడు. ఒకరోజు ఇద్దరు రాత్రి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కాన్ఫిడెన్స్ ఎలా బిల్డ్ అవుతుందని నేను చెప్తాను. ఒకరోజు ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు, ఇప్పుడంటే మనకి హోటల్ రిసార్ట్స్ ఉన్నాయి, ఆ రోజు లేవులే కదా. ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ అర్ధరాత్రి అయిపోయింది, ఎలా అయినా కొద్ది రెస్ట్ తీసుకుందాం అంటే అడవిలో ఎక్కడ జంతువులు వచ్చి అటాక్ చేస్తాయని చెప్పి వెంటనే ఈయన ఏం చేశారు తెలుసా? ఫస్ట్ బలరాముడు ఏమనంటే, కృష్ణ నువ్వు కొద్దిసేపు పడుకో, నేను కాపలా ఉంటాను, దాని తర్వాత నేను పడుకుంటే నువ్వు కాపలా ఉండని చెప్పి ఇద్దరు డీల్ మాట్లాడుకొని ఫస్ట్ కృష్ణుడు పడుకున్నాడు. ఎవరు కాపలా ఉన్నారు? వెంటనే బలరాముడు ఏం చేశాడంటే ఇలా ఇలా తిరుగుతుంటే పక్క నుంచి పాత సినిమాలో చూపిస్తారు కదా, ఒక రాక్షసుడు, డెమన్ కైండ్ ఆఫ్ పర్సన్ బయటకు వచ్చి ఎవడో కొత్తగా అడవిలోకి వచ్చాడు భయపడదాం అని చెప్పి రాక్షసుడు పెద్దగా అరిచాడు. అరవంగానే ఒక్కసారికి బలరాముడు ఏమైనా అని భయపడంగానే ఇప్పుడు ఎవరు పెద్దగయ్యారు, ఎవరు చిన్నగయ్యారు? రాక్షసుడు పెద్దగయ్యాడు, ఎవరు చిన్నగయ్యారు? బలరాముడు చిన్నగయ్యాడు. మీరు పాత సినిమాలు చూస్తే ఇలా ఇలా పర్సనాలిటీస్ మారుతూ ఉంటాయి. అలా ఒక్కసారి ఈయన చిన్నగా అయిపోగానే మళ్ళీ రాక్షసుడు చూసి ఏదో బల భయపడుతున్నాడు, వీడిని ఇంకా భయపడదాం అని చెప్పి ఇంకోసారి అరిచాడు. వెంటనే ఇంకా బలరాముడు చిన్నగా అయిపోయాడు. ఈసారి ఎలా అయినా లాస్ట్ అరుపుతో చంపేద్దాం అని చెప్పి ఒక్కసారి అరవంగానే బలరాముడు చిన్నగా అయిపోయి ఎక్కడ నేను అరిస్తే అతని నిద్ర భంగం అవుతుంది, ఇప్పుడు దాకా అరవలా, ఇంకా నేను చచ్చిపోతానని భయమేసి కృష్ణ నడిచి పడుకున్నాడు, పడిపోయాడు. వెంటనే కృష్ణుడు లేచి చూస్తే బలరాముడు పక్కన పడుకున్నాడు. ఓహో నిద్ర వచ్చినట్టుంది, పడిపోయినట్టున్నాడు, ఇప్పుడు నా డ్యూటీ కదా అని చెప్పి అటు ఇటు తిరుగుతున్నాడు. వెంటనే పక్క నుంచి మళ్ళీ రాక్షసుడు చూసి, హే వీడెవడో కొత్త వచ్చి వీడు భయపడతామని చెప్పి పెద్దగా అరిచాడు. ఈసారి కృష్ణుడు భయపడలా, ఏం కావాలి నీకు అన్నాడు. ఇప్పుడు భయం ఎవరిలో మొదలైంది? ఎవరు చిన్నగయ్యారు, ఎవరు పెద్దగయ్యారు? వెంటనే రాక్షసుడు భయం వేసింది, ఓయ్ వీడెవడో నన్ను భయపడుతున్నా అని చెప్పి మళ్ళీ అరిచేసరికి ఏం కావాలి నీకు, ఎందుకు వచ్చావు, మమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు అంటే ఎప్పుడైతే ఎదిరించాడు ఆ రోజు నుంచి రాక్షసుడు చిన్నగా అయిపోయాడు, బలరా కృష్ణుడు పెద్దయ్యాడు. వెంటనే ఏం చేశాడు, చిన్నగా అవ్వంగానే ఆ రాక్షసుని తీసుకొని నడుము కట్టేసుకున్నాడు. నెక్స్ట్ డే ఉదయాన్నే నిద్ర లేవంగానే బలరాముడికి జరిగిన సంఘటన అంతా గుర్తొచ్చి, కృష్ణ నీకు చెప్పడం మర్చిపోయాను, రాత్రి ఒక పెద్ద రాక్షసు వచ్చి నన్ను భయపెట్టాలనుకున్నా అంటే కృష్ణుడు ఏం మాట్లాడకుండా నడువుకుంటే రాక్షసుని తీసి ఇలా చూపింగానే, అదేంటి నేను చూసినప్పుడు చాలా పెద్దగా ఉంది, ఇప్పుడు ఇంత చిన్నగా అయిపోయిందంటే, నువ్వు దాన్ని చూసి భయపడ్డావు కాబట్టి అది నీకంటే పెద్దదైంది, నేను దాన్ని చూసి ఎదిరించాను కాబట్టి అది నాకంటే చిన్నదైంది, ఈ రోజు నుంచి నువ్వు ఎదిరిస్తే నీకు కాన్ఫిడెన్స్ వస్తుందని చెప్పి ఆయన నేర్పించాడు. అర్థమైందా? ఈ రోజు నుంచి మీరు చేయాల్సింది, మీరెవరిని ఎదిరిస్తారు తెలుసా? అమ్మని ఎదిరిస్తారు, నాన్నని ఎదిరిస్తారు, టీచర్ని ఎదిరిస్తారు. ఎవరిని ఎదిరియాలి తెలుసా? పది మంది ముందు మాట్లాడాలంటే ఏ వాడేంటో అనుకునేది, నేను మాట్లాడితే ఎవడైనా చప్పట్లు కొట్టాలి అనే భయాన్ని మీరు ఎదిరిస్తే మీ తలరాతని మీరే మార్చుకుంటారు. That is the first thing you need to develop.